గజం భూమి కేవలం ఐదు వేలతో ఆరు వందల ఐదు గజాల భూమిలో ఆరు వందల ముప్పై స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజకీయాల్లో ఒక అలజడి వాతావరణం నెలకొంది. ఒకవైపు ఎవరూ ఊహించని విధంగా తెలుగుదేశం పార్టీతో ప్రశాంత్ కిషోర్ భేటీ, మరొక వైపు ప్రత్యేక హోదా సాధన కోసమే ఒక పార్టీ ఆవిర్భావం, అలానే మరికొన్ని రాజకీయ పార్టీలు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈసారి రంగప్రవేశం చేయబోతున్నాయి. ఇవన్నీ కలిపి ఏ దిశగా మరలనున్నాయి? జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాన్ని ఛేదించేటువంటి ప్రయత్నం ప్రత్యర్థులుగా ఉన్నటువంటి టీడీపీ, జనసేన చేయగలుగుతాయా? అలానే ఏపీకి ప్రయోజనం చేకూర్చేటువంటి నిర్ణయాలు ఈ రాజకీయ పార్టీలు ఏమైనా తీసుకోగలుగుతాయా? ఈ అంశాలపైన విశ్లేషణ చూద్దాం. ఏపీ మేధావుల ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు చలసాని శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్కారం.
అందరికీ నమస్కారం.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన మీరు ఒక సింగిల్ వర్డ్లో ఒక కామెంట్ చెప్పండి. ఎందుకంటే ఈ రెండు మూడు రోజుల్లో చూస్తే ఒక మూడు నాలుగు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి చర్చ జరిగింది. ఎవరు ఊహించిన విధంగా ప్రశాంత్ కిషోర్ వెళ్ళి chandrababu నాయుడు గారితో భేటీ అయ్యారు. షర్మిల గారు క్రిస్మస్ గిఫ్ట్లు పంపించడం, ఇవన్నీ చాలా విచిత్రంగా ఉన్నాయి. మీరేం చెప్తారు?
చిన్నప్పుడు సినిమా బళ్ళు వచ్చేయండి ఊళ్ళోకి, చూశారు కదా, కరపత్రాలు వేస్తారు.
సినిమా బండి.
చూ నేడే చూడండి అద్భుతమైన హోరాహోరీ పోరాటాలు, మా సెంటిమెంట్లతో గొప్ప చిత్రం రిలీజ్, వెండి తెరపై చూడండి అని. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా రాజకీయాలు చాలా కాలంగా చప్పగా ఉన్నాయి. ఓ పార్టీ అధికారంలోకి వచ్చిందా చాలా కాలం తర్వాత కక్షాది చర్యలు మీరు చూశారు, chandrababu నాయుడు గారి మీద చర్యలు అన్నీ, దాని కొనసాగింపుగా వాళ్ళు జరుగుతున్న చర్యలు చూస్తూ ఉంటే డెఫినెట్గా కా స్పైస్గానే ఉంటాయి. కళ్యాణ్ బాబు గారు తన వంతు తానుగా ఫైట్ చేస్తూ ఉన్నారు. అది డెఫినెట్గా ఇప్పుడు కొత్తగా కొత్త అంకాలు చూస్తున్నాం. కానీ విచిత్రం ఏంటంటే ఒక డెకాయిట్, నొటోరియస్ డెకాయిట్, నేను అనలేదు, ప్రతిపక్ష నాయకులు ఉన్నారు. మామూలుగా బీహారీ డెకాయిట్లు మామూలుగా వేరే సంగతి, బీహారీ ఆనందం డెకాయిట్లు అని అంటాం. కానీ ఒక డెకాయిట్ కాకుండా నొటోరియస్ అంటే ఇంగ్లీష్ పద్యాలు మీరు చూసుకోండి, అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఒక dangerous alarming notorious dacoit Prashant కిషోర్గా అభినందించిన వాళ్ళు కాదు, ఇతర ప్రతిపక్షాలు కూడా అభినందించారు.
అవును,
కులాల కుమ్ములాటలతో మతాలను వాడుకునే ఒక నీచమైన కుట్రలకు అతను ఆజ్యుడని దేశంలో అనేక మంది రెండు వేల పదమూడులో మోడీ గారు వచ్చేదానికి ముందు ఆయనే మేజర్ పొలిటి స్ట్రాటజిస్ట్ అండి.
స్ట్రాటజిస్ట్ అక్కడ.
ఆ తర్వాత ఆయన ఏం చేశారు, తర్వాత ఉత్తరప్రదేశ్కి వెళ్ళి కాంగ్రెస్ చేసి బొక్కవర్లు పడ్డారు. తర్వాత మిగతా రాష్ట్రాల్లో కొంతసారి అధికారం తీసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఆయన కులాలతో కుమ్ములాటలతో, లేదంటే కోడికత్తితో, లేకపోతే ఇంకో హత్య కేసుని కూడా మీద దోసేయట్లు నిజంగా కనుక చేసి ఉంటే కనుక నేనన్నాను చాలా దుర్మార్గం అది.
ఓకే,
మమతా బెనర్జీ గారు కాలు కట్టి ఎలా తీసుకొచ్చిందో చూశారు మీరు, నవ్వుతారండి, ఆవిడ లేచి నడుస్తాం కాదమ్మా మీరు పోల్ మేనేజ్మెంట్ చెప్తారు, వెంటనే కప్పుకుని నడవకూడదని. ఇంకా పిచ్చి ప్రజలు అనుకుని చేశారు, ప్రజలు పిచ్చోళ్ళు అయిపోయారు.
కానీ అంటే ఇప్పుడు ఇవన్నీ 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 కూడా chandrababu నాయుడు గారు, లోకేష్ గారు కూడా కామెంట్ చేశారు కదా. ఇప్పుడు ఫైనల్గా అసలు ఎందుకు
అత్యంత అవమానకరంగా నేను అతను వారు గవర్నీలు వాళ్ళు కామెంట్ చేస్తుంటారు, కానీ కింద క్యాడరు అసలు మీరు ఆ శబ్దాలు వింటే చెవులోంచి రక్తాలు వచ్చేస్తాయి వాళ్ళు తిట్టిన తిట్లు చూస్తుంటే. వాళ్ళు అలాంటి వాళ్ళని మనం రానివ్వకూడదు, మళ్ళీ వచ్చి కులాలు కుమ్ములాటలు పెడతాడు, ఇలాంటివన్నీ భయంకరంగా చేసుకొచ్చారు.
ఇవాళ కొంతమంది ప్లేట్ మార్చేసి మా స్ట్రాటజీ గొప్పది, జగన్కి మానసికంగా దెబ్బ కొడతానని తీసుకొచ్చారు, ముళ్ళును ముళ్ళుతో తీయను కాబట్టి ఇంకో ఇంకో కులాలతో రాజకీయం ఆడటానికి ఈయన వస్తాడంట. ఏం చేయదలుచుకున్నారంటే ఆంధ్రప్రదేశ్ని ప్రయోగశాల చేయదలుచుకున్నారా ప్రజలకి? జగన్ గారు సగం చేసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని భావితరాలకు కాదు, మీరు ఉద్యమాలు
ప్రశాంత్ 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 కిషోర్ చేసిన గాయానికి మందు మళ్ళీ ఆయనతోనే రాపిస్తున్నారు అనుకోవచ్చుగా.
మందు రావుతుందో మళ్ళీ ఇంకో పెద్ద గాయం చేస్తారు ఆయన. ఒకవేళ ఆయన ఏం గాయం చేశారో మీ మీ నాకన్నా మీకు తెలుస్తుంది. ఒక గాయం చేశారు మనిషికి, ఈ గాయం ముందు రాసే మనిషిగా కనపట్టలేదు నాకైనా. ఆ పక్క అతనికి పెద్ద గాయం చేస్తే అతను బొబ్బలు పెడతా ఉంటే అప్పుడు ఆ గాయం కనపడతా ఉంటుంది అనమాట. మళ్ళీ అవసరమైతే తర్వాత రూటు మార్చుకుని ఈయన ఇంకా పెద్ద గాయం కత్తేసి ఇంకా పొడుస్తాడనమాట. రాజకీయాల్లో నేను అంటున్నా ఆంధ్రప్రదేశ్కి హోదా విభజన హామీల కోసం మేము చేస్తున్న పోరాటం కానీ రెండు వేల పంతొమ్మిది ముందు కంటే తర్వాత భీకరమైన పోరాటం చేసాం. మేజర్ మీడియా చూపించలేదు, మాకు చూపించిన వాళ్ళు ధన్యవాదాలు చెప్తున్నా. ఏ రోజు ఆపలేదు. ఈ గత నెల రోజుల్లో విశాఖపట్నం నుంచి, అనంతపూర్ నుంచి, లేదంటే మన తిరుపతి దగ్గర నుంచి ఢిల్లీ దగ్గర ధర్నాలు, విద్యార్థి యువజన ప్రత్యేక హోదా సాధన, విద్యార్థి యువజన చేసే ధర్నాలు
మీరు మీరు మొన్న కూడా పార్లమెంట్ సమావేశాల ముందర అక్కడ వెళ్ళారు, ధర్నాలు చేశారు.
ధర్నాలు చేశామండి. రాష్ట్రంలో ఎవరన్నా మీకు తెలుసా?
రెస్పాన్స్ ఏంటి? రెస్పాన్స్ ఏంటి?
డెఫినెట్గా రెస్పాన్స్ ఉండబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కానీ, కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ ఎంపీలు కానీ, ఈవెన్ మహారాష్ట్రకు సంబంధించిన Sharad Pawar doctor N C P working president Supriya Sule గారు కానీ అందరూ కలవడం జరిగింది. మిగతా అందరూ కూడా కలవడం జరిగింది. వాళ్ళు మా ధర్నా శిబిరానికి రా మా విద్యార్థి యువజన చేసి చేసిన ధర్నా శిబిరానికి ప్రత్యేక హోదా సాధన కోసం విభజన హామీలు, మేము ఒక్కటి ఇంకోటి చెప్తాను, ప్రత్యేక హోదా ఒకటే కాదు మేము సాధన చేసి సాధన కోసం విభజన హామీలు అన్నింటి కోసం పోరాడుతాం. దాంట్లో ప్రత్యేక హోదా ముఖ్యమైనది. అందువల్ల దీని మీద చర్చ జరగట్లేదని రాష్ట్రం నాకు అర్థమే కావట్లేదు.
ఎందుకు లక్ష్మీనారాయణ గారు మాజీ జేడీ పార్టీ పెట్టారు, జై భారత్ జాతీయ పార్టీ, ఆయన ప్రత్యేక హోదా తీసుకురావడమే లక్ష్యం అనేట మీరు ఏ విధంగా ఏ విధంగా చూస్తారు మీరు దాన్ని?
వాసగిరి వెంకట లక్ష్మీనారాయణ గారు, వెంకట లక్ష్మీనారాయణ గారు ఆయన అదే ఆయన పార్టీ దానికోసం పుట్టిన పెట్టారు. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కానీ ఆయన మా ప్రత్యేక ఉద్యమంలో ఎప్పుడు నా పాల్గొన్న నేను పద్నాలుగు అంటే రా ఆయన విభ ఆయన రాజీనామా చేసి వచ్చిన తర్వాత వచ్చి కూడా ఐదు సంవత్సరాలు దాటిపోయిందండి. ఎప్పుడు గట్టిగా పాల్గొన్న ఘటనలు చూడలేదు నేను. అయినా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. జై భారత్ భీమ్ పార్టీ అని, జై భీమ్ భారత్ పార్టీ అని జడా శ్రవణ్ కుమార్ గారు జస్టిస్ గారు వారు పెట్టారు. అది చాలా ప్రజల్లో కూడా తీసుకెళ్ళి ఏర్పాటు చేశారు. జై భారత్ జనసేన పార్టీ అని డాక్టర్ విశ్వం గారు ఆయన అది కూడా రిజిస్టర్ అయింది. అది దాంట్లో తర్వాత ఇంకో చాలా పార్టీలు వచ్చినాయి.
ఏ జై తెలుగు పార్టీ అని జొన్నవిత్తుల రామలింగేశ్వర గారు ఒక పార్టీ క్లోజ్ చేశారు.
అదే మా ఏంటంటే వీళ్ళు భారత్లకు వెళ్ళిపోతున్నారు, జై తెలుగు, జై ఆంధ్రప్రదేశ్, సరే అది
ఆయన జై తెలుగు సేన, ఇంకోటి తెలుగు సేన పార్టీ, ఇంకోటి సత్యారెడ్డి గారు ఆయన పెట్టారు.
తెలుగు సేన పార్టీ అని సత్యారెడ్డి గారు ఢిల్లీలో ధర్నాలు చేశారు.
ఏంటి ఇన్ని పార్టీలు, ఇన్ని పార్టీలు ఎలక్షన్స్ ముందర ఇన్ని పార్టీలు?
మొన్నే సినిమా కూడా తీశారు ఆయన విశాఖ కోసం, గద్దర్ గారు నటించిన ఆఖరి సినిమా విశాఖ కోసం.
ఓకే,
వీళ్ళందరూ ఎట్లా ఉందంటే నా బాధ నేను చెప్తున్నాను, అందులో వీరాభిమానులకు బాధ కలిగించవచ్చు, కానీ గుండె లోతుల్లోంచి ఆంధ్ర తెలుగు జాతి బాగుండాలని గుండె లోతుల్లో స్వతంత్ర వ్యక్తిత్వంతో ఆలోచించి ఎవరి గుండె లోతుల్లో తడున్నా సరే నేను చెప్పిన మాట గమనించండి.
ఓ పక్కన యాక్సిడెంట్ అయింది, భావితరాలు దెబ్బతిండేటట్టున్నాయి, కొట్టుకుంటున్నారు. వాళ్ళకి శ్వాస కావాలంటే కనీసం ఏదో ఈ హామీలు నెత్తి మీద పోసే ఇవన్నీ ఏమవుతుందండి? ముందల వాళ్ళకి ఆక్సిజన్ పెట్టి శ్వాస కావాలని నేను చెప్పలేదు. గౌరవ ప్రతిపక్ష నాయకుడు chandrababu నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి జన్ జగన్మోహన్ రెడ్డి గారు, పవర్ స్టార్ కళ్యాణ్ బాబు గారు పాచిపోయిన లడ్డులు ఇచ్చారు. భావితరాలు బాగుండాలంటే విభజన హామీలు అమలు కావాలి, ఇండస్ట్రీస్ రావాలి, ఎవడొచ్చినా ఏమని చేసి చచ్చేది ఇక్కడ ఫైవ్ టెన్ పర్సెంట్ అది వస్తే తప్ప లాభం లేదని చెప్పి మొత్తుకున్నారు. శ్వాస నాడి అన్నీ చెప్పారు. ఆ నాడి అక్కడ పడి కొనుక్కుని భావితరాలు అక్కడ కొనుక్కుని గిలగిలా కొట్టుకుంటుంటే దాని గురించి మాట్లాడతాం అనేసి టైక్ మన ఒక్కొక్క పార్టీ దాని గురించి విమర్శలు. ఆ ముందర ఆయన పట్టించుకోండి అంటే దాని గురించి కాదు, బూతుల మీద ఒకళ్ళు మాటలు, బూతులపై ఛాయ్ మీరు పెట్టలేదు సంతోషం, ఛాయపై బూతులపై చర్చలు. ఒక మనిషి ఆయనకి ఆక్సిజన్ ఇవ్వండి అయ్యా బాబు అంటే మేము ఇస్తానికి అందరూ తయారు, అందరూ మాత్రం పూర్తి ఉపమానం మార్చి చెప్తున్నారు, శాకాహారులు, వాసన కూడా పడిన శాకాహారులు. కానీ ఆ గంపలో ఉన్న రొయ్య రొయ్యలన్నీ తిని పడే పడేశారంట. అందరూ పోరాడుతున్నానన్నారు, సోది ఎక్కువ మంది
అంటే ప్రధాన రాజకీయ పార్టీలు విభజన హామీల గురించి మాట్లాడకుండా ఎన్నికల హామీలు మాత్రమే మాట్లాడుతున్నాయి. ప్రజలు ఏ విధంగా ఎవరి వైపు ఉండేటువంటి అవకాశం ఉంది? మీరు ఎక్కువ జనంలో తిరుగుతూ ఉంటారు మీరు
కాదండి. ఏ ఇప్పుడు బంగారు కత్త, వెండి కత్త, లేకపోతే ఇత్తడి కత్త, ఏ దాంతో గొంతు కోసుకోవాలని ప్రజలు ముందు పెడితే ఏం చేస్తారండి? ఏం చేస్తారు చెప్పండి?
ఎందుకు ఇప్పుడు మరి జేడీ లక్ష్మీనారాయణ గారు పార్టీ పెట్టారు, ప్రజలు ఆయన వెనక ర్యాలీ అయ్యే అవకాశం ఉంది.
వాసగిరి వెంకటలక్ష్మీనారాయణ గారు పార్టీ పెడితే ఆయన చేసిన ఉద్యమం ఏంటి చెప్పండి నాకు? జగన్ గారిని లోపలేశారు, గాలి జనార్దన్ గారిని లోప లోపలేశారు. ఆయన ముందు ఇరవై మంది జేడీలు వచ్చారు, తర్వాత పది మంది జేడీలు వచ్చారు. ఎవరన్నా మీడియాకు వచ్చి మాట్లాడారా? రాష్ట్రం కోసం నేను ప్రయత్నం చేస్తాన్నారు ఆయన, ఏదో కొంత రైతుల మీద చిత్తశుద్ధి ఉండొచ్చు. ఏం చేశారు రాష్ట్రం కోసం, హోదా కోసం?
Visakha steel Visakha steel plant Visakha steel plant Visakha steel plant గురించి సుప్రీంకోర్టులో కేసు నడిపిస్తున్నారు కదా.
ఏం విశాఖ కోసం comedy చేశారా? కామెడీయా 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 హైకోర్టులో కాదు నేను చెప్తున్నాను, కామెడీయా? ఏం చేశారు? ఉత్తర భారతీయ జనతా పార్టీ నమ్మద్రోహం చేస్తే నిలదీరు, మాట్లాడరు. విశాఖ ఉక్కు కోసం మోడీ గారు వస్తే మమ్మల్ని అందరిని అరెస్ట్ చేసి లోపల పడేస్తే ఇరవై నాలుగు గంటల లోపు చూపించి నానా ఇబ్బందులు పెడితే కనీసం ఖండించడానికి నోరు రాదండి. ఒక కామెడీ అని అన్నా ఆయన వ్యక్తిగత గౌరవం ఆయన మీద ఉంచు ఉంటుంది, అంతవరకు నేను అబ్సల్యూట్ రావాలని కోరుకున్నాను ఒకప్పుడు. కానీ ఏం చేశారు? ఒక కంపెనీ తెయించి వంద రూపాయలు ప్రతి ఒక్కళ్ళు కట్టాలంట. చిన్న ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కూడా ఆంధ్ర ఐదేళ్ళు దాటిన వాళ్ళు అంత పాపులేషన్ ఉంటారు లెక్కేసుకుంటే వంద రూపాయలు కట్టాలి. కడితే ఆ టెంపరీగా దాని లాస్ ఏదో ఆరు నెలలుగా అయిపోతుంది. మళ్ళీ కట్టమంటారా పక్కన మహారాష్ట్ర వాళ్ళని? దానికి ఎలా చేయాలో ఆలోచన లేదండి. క్యాప్టివ్ మైన్స్ ఇవ్వాలి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తక్షణమే కేటాయించాలి అంబానీ ఆదాని గారికి పక్కన పెట్టించి. రెండోది, కేంద్రంలో ఇన్ని లక్షల కోట్లు రుణమాఫీ చేసి, రుణమాఫీ కాదు పద్నాలుగు పర్సెంట్ పదమూడు పర్సెంట్ వడ్డీయా? దా మా సామాన్యులు కానీ తొమ్మిది పర్సెంట్ సామాన్యులు కాదు అంబానీ గారు తొమ్మిది పర్సెంట్ వడ్డీకి ఇస్తున్నారు బ్యాంకులు. అది తీసేస్తే అద్భుతంగా ఆ ప్లాంట్ నడుస్తుంది. స్పెషాలిటీ స్టీల్ యాడ్ చేస్తే ఇంకొక ఏడు వేల కోట్లు పెట్టి బ్రహ్మాండంగా ప్రపంచంలో తలమానికంగా ఉంటుందని మా స్టాండ్. అది పచ్చి రాజకీయం చేసే వాళ్ళ స్టాండ్ వేరే ఉండొచ్చు.
అక్కడ వాళ్ళని పిలవండి ఆ కార్మికుల్ని, వంద రూపాయలకి ఆక్షన్ వేస్తారంట. ఆ కంపెనీ కూడా తెలిసిన మిత్రులు, మంచి వ్యక్తియే.
బిడ్డింగ్ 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 వేశారు కదా, దానికి సంబంధించి.
ఎవరితో బిడ్డింగ్ అండి? ఆ కంపెనీ రెండు లక్షల కోట్ల కంపెనీకి ఐదు కోట్ల కంపెనీతో బిడ్డింగ్ వేస్తారా? హాస్యం చేస్తారా అపహాస్యం చేస్తారండి? అవతల వేసిన మంచి మంచి మనిషే, I respect him. ఏది ఈయన కాదు వేసింది, వేరే కంపెనీ ఆయన, రాము గారనే ఆమ్ ఆద్మీ పార్టీ ఆయన, మంచి మా పోరాటాలు పాల్గొని ఆయన గౌరవిస్తాను ఎట్టి పరిస్థితుల్లో. కానీ ఐదు కోట్ల కంపెనీతో తెలియదు నాకు ఎంత
సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అవసరాలు, రాజకీయ పార్టీలు ఇస్తున్నటువంటి ఎన్నికల హామీలు, ఈ గత పది రోజులుగా జరిగినటువంటి పరిణామాలు, అంటే పార్టీలు పుట్టడం కావచ్చు, వీరిపైన వారు వారిపైన వీరు ఎత్తుగడలు వేసుకునేటువంటి కార్యక్రమం కావచ్చు, వీటన్నింటినీ చూస్తే ఈసారి అయినా కానీ ఆంధ్రప్రదేశ్ అవసరాలకు తగ్గట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటు వేసేటువంటి వాతావరణం ఉందా?
లేదండి.
మరి ఏం చేయాలి
ప్రజలు మోసపోవటానికి మరొకసారి సిద్ధంగా ఉన్నారేమనిపిస్తుంది. నేను ఇప్పుడు రాష్ట్రంలో నా అభిప్రాయం ప్రకారం స్పష్టంగా చెప్పాను, నా క్లారిటీ ఉంది. ఇంతకుముందు మనందరం మాట్లాడుకున్నాం, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎలా వస్తుంది మీకు చెప్పాను. ఇవాళ కూడా ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఎట్టి పరిస్థితుల్లోనూ సరే ప్రశాంత్ కిషోర్ గారు వచ్చినంత మాత్రం అది కాదండి, కన్సిస్టెంట్గా గత ఆరు నెలల నుంచి తెలుగుదేశం వామపక్షాలు Janasena పోటీ చేస్తే సీట్ల సంఖ్య పెరుగుతూ ఉంది. ఫైవ్ అదే తొంభై ఐదు నుంచి వంద నూట పది నూట పదిహేను స్థానాలు పైగా డిసెంబర్ ఆఖరి నాటికి ఎన్నికలు పెడితే ఇప్పుడు జరగవు. కానీ తెలుగుదేశం వామపక్షాలు Janasena మూడు కూడా కలిసి పోటీ చేస్తే ఖచ్చితంగా నూట పదిహేను స్థానాలు వచ్చేటట్టు కనపడతా ఉంది. అధికారం రావచ్చు. కానీ నేను అంటున్నాను, ఎవరన్నా మీరు
అంటే ఏంటి ఇప్పుడు నూ నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట పదిహేను ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తే వచ్చేస్తాయి.
ఖచ్చితంగా వస్తాయని అనిపిస్తుంది. ఇవాళ మా పాలిటిక్స్ డైనమిక్గా ఉండొచ్చు. క్యా ఇప్పుడు వీళ్ళ మేనిఫెస్టో దాదాపుగా చెప్పేశారు. జగన్ బాబు గారు is playing cards close to his chest.
Chandrababu Naidu గారు ఓడిపోతున్నారనే అలర్ట్ మెసేజ్ తీసుకుని ప్రశాంత్ కిషోర్ వచ్చారని చెప్తున్నారు.
ఓ ఓడిపోయినట్టు వచ్చారని మీకు నూట అరవై వస్తాయని ఒకళ్ళు ఎవరికాళ్ళు చేసుకున్న ఫేక్ మెసేజ్ ఏముందని టకటక చేస్తూ ఉన్నారు. ఇవాళ తెలుగుదేశం వామపక్షాలు Janasena కూటమి చేస్తే ఇవాళ సిచ్యుయేషన్లో డెఫినెట్గా నేను నేను చెప్తాను నూట పదిహేను స్థానాలు వచ్చే అవకాశం పైన, నూట పది నూట పదిహేను స్థానాలు పైన, మైనస్ కాదండి, వచ్చే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి ఇప్పుడు. కానీ నేను ఒకటి అడుగుతున్నాను, వాళ్ళు ఇప్పుడు దేని మీద మాట్లాడుతున్నారు? ప్రతి మహిళకి లేకపోతే మేము బస్సు ప్రయాణం ఇస్తాము, నేను అన్నా నేను ఇస్తాను, ఎలా చేయాలి? అక్కడ మేము ఉద్యోగాలు ఇస్తాం, ఎలా ఇస్తారు? ఏ పాలకుడు వచ్చినా విష్ణుమూర్తిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టినా హోదాల విభజన హామీలు కనుక అమలు చేయకపోతే భావితరాలు ఇండస్ట్రీస్గా ఎలా జరుగుతుందని మాట్లాడుతున్నాను. ఇండస్ట్రీస్ వస్తాయి, ఇక్కడ వచ్చింది రాయితీలు ఇచ్చామండి, కియా వచ్చింది, ఇంకోటి వస్తుంది, రాయితీలకు వచ్చి పాతికాలకి ఏం అక్కర్లేదు, చాలా మంచి పని జరిగింది.
ఇది ఒక ఇది ఒక అవుట్డేటెడ్ అంశం. రా రా
అస్సాంలో వచ్చినాయండి, జార్ఖండ్ వచ్చింది, ఆంధ్రప్రదేశ్లో కూడా వస్తాయి. ఈ కా ఈ పాలకుడు జగన్మోహన్ రెడ్డి గారు తన నవరత్నాలు తన కార్యక్రమం చేసుకుంటా ఇంకో దశరత్నం యాడ్ చేసుకుని తన పాలన మీద కాన్సన్ట్రేట్ చేసుకుని పదిహేను ఇరవై సంవత్సరాలు కొట్టేవాళ్ళు ఉండేవారు కాదు. ఆయన కక్షాది మీద పడ్డాడు.
ఆయన కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అయింది. చెప్తున్నాను నిజంగా. ఇవాళ ఏం కొత్త ఇరవై లక్షలు ముప్పై లక్షల ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయండి? కాగితం మీద రాసుకున్నానిక ఇప్పుడు ఇప్పుడు కూడా వచ్చినాయి, రాకపోవడం కాదు. ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోయింది నేను అన్నండి.
రైట్
ఆయన కాన్సన్ట్రేషన్ పోయింది. డెఫినెట్గా మనం నిష్పక్షపాతంగా మాట్లాడుకోవాలి.
రైట్ మీరు చాలాసార్లు అంటే చాలా ఏళ్ళుగా చూస్తున్నారు రాజకీయాలన్నీ కూడా. ఈ అనూహ్యమైనటువంటి కొన్ని సంఘటనలు ఈ మధ్య జరుగుతూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. షర్మిల గారు క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పడం లోకేష్ గారికి, లో అన్న గిఫ్ట్ కూడా పంపించి ఏంటి, ఏ విధంగా చూడాలి దీనికి, ఏంటి రీజన్ అసలు?
గిఫ్ట్ ఏదో పంపించినట్టున్నారు
నారా ఫ్యామిలీకి వైఎస్ఆర్ ఫ్యామిలీ శుభాకాంక్షలు చెప్పడం, క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పడం,
కృష్ణ గారు, రజనీకాంత్ గారు, ఇంకా చాలామంది ఉన్నారు. అన్నాదమ్ముల సభలు, తండ్రి కొడుకుల సభలు, లేకపోతే చెల్లెలి శపథం, ఏదో చాలా సినిమాలు వచ్చినట్టున్నాయి కదండి. మన చిన్నప్పటి నుంచి గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి
సినిమాలకి దీనికి రాజకీయానికి సంబంధం ఏముంది?
పేర్లు చెప్తున్నాను. అన్నగారికి చెల్లెలు గారికి ఆస్తి తగాదాలు ఏమున్నాయో నాకు తెలియదు.
అంటే షర్మిల ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన ఆసక్తి చూపిస్తున్నారు అనుకోవచ్చు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ
ఆసక్తి చూపించకుండా అన్ని రోజుల పాటు పాదయాత్ర అంత ఖచ్చితమైన కసి పట్టుదల లేకపోతే ఎలా చేస్తారు ఒక మహిళగా? సరే, ఆవిడ వదిలేశారు. ఆంధ్రప్రదేశ్కి ఎట్టి పరిస్థితుల్లో వచ్చే సమస్య లేదు.
కానీ అంటే ఓకే మీరు అనేది పాదయాత్ర చేశారు, కానీ ఆమె తెలంగాణకే నేను కన్సర్న్ అయి ఉంటా, తెలంగాణ కట్టుబడి ఉంటా, తెలంగాణ కాంగ్రెస్కి ఆమె మద్దతు ఇచ్చారు.
ఆ తర్వాత అయిపోయింది. ఇప్పుడు ఐదు చాలా సంవత్సరాలుగా
ఇప్పుడు అనూహ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగు పెడతారా?
అన్నా చెల్లెల మధ్య ఆస్తి తగాదాలు ఉంటే వాళ్ళు చూసుకోవాలండి. ఇంతకుముందే బ్రదర్ అనిల్ కుమార్ గారిని ఒక అన్నారు, నాకు బ్రదర్ కాదు కానీ ఆయన పిలుచుకుంటూ ఉంటారు, మత ప్రచారకులుగా ఉంటారు కాబట్టి మత ప్రచారకులు బ్రదర్గా మాట్లాడతారు కాబట్టి క్రిస్టియన్ మత ప్రభుత్వ అవకులందరికీ ఒక అప్పుడు అప్పుడు వర్షాన్ని కూడా ఆఫ్ చేస్తాను రెండు మూడు సార్లు ప్రయత్నించారు ఆయన, అది సాధ్యం కాలేదు ఆయనకి. సరే, తర్వాత సంగతి అది. ఆయన ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కన మాట్లాడారు. ఉండవల్లి గారితో మాట్లాడితే మీరు చాలా వివరాలు ఇవ్వగలుగుతారు. వాళ్ళకి వాళ్ళకి పర్సనల్ సమస్యలు ఉంటే రాష్ట్ర సమస్యలు అయిపోతాయండి. ఇదేమన్నా జాగి పంచుకుంటామా అంటే అన్నదం
అంటే ఓన్లీ వ్యక్తిగత వ్యక్తిగతమైన అంశంగానే చూ చూడాలంటారా?
అది పర్సనల్ నేను అనలేదండి, వాళ్ళకి వాళ్ళకే పర్సనల్ తగాదాలు ఉండొచ్చు. ఆవిడ పోరాటాన్ని నేను తక్కువ చేయను. తెలంగాణలో ఎంతటి అవమానాలు పడి రాజశేఖర రెడ్డి బిడ్డ కాబట్టి అంత గట్టిగా నిలబడి చేసేవారు. ఆంధ్రప్రదేశ్కి నాకు సంబంధం ఏంటని కొండబద్దలు పదిసార్లు కొట్టారు. అది సంబంధం లేదు ఆంధ్రప్రదేశ్కి నాకన్నా. ఎప్పుడన్నా మా హోదా కానీ విభజన హామీలు కానీ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మమ్మల్ని వేధింపులు చేసినా, మేము ఎన్ని ఇబ్బందులు పెట్టినా, అనేక మంది పోయినా, ఆఖరికి మునికోటి ఆత్మత్యాగం చేసినా సరే, వాళ్ళు అల్లూరు అల్లూరు శ్రీనివాసరావు కానీ, లేదా తర్వాత బా కిరణ్ కానీ, లేకపోతే అనేక మంది చనిపోతే ఏ ఒక్క రోజున కన్నీటి బొట్టు రాల్చారా ఆవిడ?
కరెక్టే, మీరు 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 అనేది కరెక్టే.
ఒక్కరోజు కన్నీటి బొట్టు రాల్చారా?
ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటే ఇప్పుడు ఇప్పటి వరకు తెలంగాణ తెలంగాణ సో తెలంగాణ కోసం కొట్టుకున్న షర్మిల గుండె ఇక పైన ఆంధ్రప్రదేశ్ కోసం కొట్టుకోబోతుందా?
తెలంగాణ కోసం ప్రాణం ఇస్తానన్నారు, ఒప్పుకున్నా. చెప్పండి, జగన్ గారి హయాంలో కూడా ఈయన చేసిన కక్షాదింపు చర్యలు మీద
వ్యక్తిగతమైన అంశాలు పక్కన పెట్టండి, బట్ రాజకీయంగా అదే క్రిస్మస్ శుభాకాంక్షలు రేవంత్ రెడ్డి గారికి పంపించారనుకోండి, పెద్ద డిస్కషన్ ఏమి ఉండదు. కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారు కాబట్టి చెప్పాను. కానీ అనూహ్యంగా నారావారి ఫ్యామిలీకి క్రిస్మస్ శుభాకాంక్షలు పంపడం అక్కడి నుంచి వైఎస్ఆర్ ఫ్యామిలీ అని చెప్పాలి.
నారావారి ఫ్యామిలీకి వైఎస్ఆర్ ఫ్యామిలీ అని చెప్పారు. ఫ్యామిలీ అంటే ఎవరున్నారు?
అదే అదే అందుకనే అంటే ఏపీ పాలిటిక్స్లో ఎంటర్ అవ్వడానికి ఏమన్నా స్కోప్ ఉందా అనేది.
వాళ్ళ అబ్బాయి రాజారెడ్డి గారు కాదండి, ఏపీ పాలిటిక్స్లో కాదు. కాంగ్రెస్ పార్టీ అక్కడ పెరిగిన ప్రతి ఒక్క దీని వెనకమాల ఎవరో ఎవరో చాతుర్యాలు ఉంటాయి. కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఐదు ఓట్లు పెరిగితే నాలుగు ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అటు ట్రాన్స్ఫార్మ్ అయింది కాబట్టి మోస్ట్లీ కాంగ్రెస్ పార్టీ మనం one point two four percent వచ్చింది, ఉత్తర Bharatiya Janata party point eight four percent వచ్చింది. Different issue. ఇవాళ రేవంత్ రెడ్డి గారు అక్కడ ప్రచారం చేసినా సరే సరే chandrababu నాయుడు గారు మనిషి అని అనుకుంటాం, ఆయన టిట్ ఫర్ టాట్ ఎలా చేస్తారంటే chandrababu నాయుడు గారు ప్రచారం చేయరు. ప్రచారం చేస్తే కాంగ్రెస్ పార్టీ ఎందుకు కొట్టుకుంటుంది, రెండో రోజు పోస్టులు తీసేస్తారు.
కాంగ్రెస్ పార్టీ టీడీపీ అలయన్స్లోకి వెళ్తే అలయన్స్లోకి వెళ్తే మహాకూటమి చూసాం కదా రెండు వేల పద్దెనిమిదిలో.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు, అందుకని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి అని ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేశారనుకోండి, అది chandrababu నాయుడు గారు లాభం చేసినట్టే డైరెక్ట్గా. అది ఆయన లోకేష్ గారికి పంపించడం అనేది సరే అన్న అక్క చెల్లెలు అన్న అక్క తమ్ముళ్ళ మధ్యన అనుబంధం అని అనుకుంటాను డెఫినెట్గా. కానీ ఇంతకుముందు ఎక్కడా లేని అనుబంధం, కొత్త అనుబంధం వచ్చింది. మీకు అర్థమైంది కదండి. ఇది డెఫినెట్గా జగన్ గారికి మానసికంగా దెబ్బ.
సో ఇది రాజకీయ
ఎక్కడ దెబ్బ కొట్టాలో ఎక్కడ అన్ని తెలిసినంతగా బహుశా ఇంకెవరికి తెలిసిపోయి ఉండొచ్చు. అత్తగారు కొట్టిందని కాకుండా తోడికోడలు దెప్పిందని చాలా బాధపడతారంట, మీకు తెలుసు కదండి సిచ్యుయేషన్. ఇవాళ జగన్ గారి నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసే చర్య ఇది. వాళ్ళకి వాళ్ళకి పర్సనల్ ఇష్యూస్ అన్నీ.
జగన్ గారికి దగ్గరగా ఉన్న వాళ్ళందరినీ, ఒక ప్రశాంత్ కిషోర్ కావచ్చు, షర్మిల కావచ్చు, వీళ్ళందరినీ టీడీపీ దగ్గర చేసుకునేటువంటి ప్రయత్నం లేదా దగ్గరగా ఉన్నారని చూపించేటువంటి ప్రయత్నం చేస్తుంది అనుకోవచ్చా?
షర్మిల గారిని దగ్గర చేసుకోవడానికి chandrababu నాయుడు గారు చూస్తారని నేను అనుకోను, లోకేష్ గారు చూస్తారని అనుకోను. రాజకీయంగా టెంపరీ. ఎందుకంటే వారు chandrababu నాయుడు గారిని ఏ విధంగా విమర్శించారో ఆ రోజు జగన్ గారు జైల్లో వెళ్తున్నప్పుడు మనుషులు అనే వాళ్ళు ఎవరు మర్చిపోరు. అంటే రాజకీయ నాయకులు మర్చిపోవచ్చు, వాళ్ళకి ఎలాగైనా స్వాతంత్రం పదవుల కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడతారు పక్కన పెట్టింది. అంటే జ్ఞాపశక్తి తక్కువే ఉండొచ్చు. chandrababu నాయుడు గారిని లేకపోతే వాళ్ళ పార్టీ వాళ్ళని అమ్మాలి బూతులు తిట్టినవాళ్ళు, నీచ నికృష్టంగా కులం పెట్టి తిట్టినవాళ్ళు, అమరావతిని చాలా కుల చాలా భయంకరంగా నేను చెప్పలేని పదాలతో తిట్టినవాళ్ళు, వాళ్ళు chandrababu నాయుడు గారి పక్కన ఉద్యమ నాయకుల కింద ఒకళ్ళిద్దరు కనపడతా ఉంటే వాళ్ళ కాళ్ళు కడిగి పాదాలు కాళ్ళు నెత్తి మీద జల్లుకునే బ్యాచ్ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా వాళ్ళ అమ్మగారు అసెంబ్లీలో తిరిగి ఎన్నికైనప్పుడు సందర్భంలో ఆ రోజు మంత్రిగా ఉన్న వాళ్ళు ఏ విధంగా అసభ్యంగా కాకపోవచ్చు ఎలా కామెంట్ చేశారు చూసాం.
అవును, అది అసెంబ్లీలో జరిగింది, ఆన్ రికార్డు ఉంది.
ఆ రికార్డు ఉంది, సరే పేర్లు చెప్పను, కానీ వాళ్ళు వాళ్ళ మంత్రివర్గంలో ఉన్నారు.
కానీ కానీ ఒకటి ఒకటి మీరు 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 ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయాల్లో షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో కీలక పాత్ర పోషించే అవకాశం ఉందంటారా? లేదంటే
అది అది ఆస్తి తగాదాల మీద ఆధారపడి మనలో చెప్తామండి. మేమేమన్నా మీరే దూర జర్నలిస్టులు కాదండి, ఆస్తి తగాదాలు సెటిల్ అయితే అలరండి.
అంటే ఏపీ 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 పాలిటిక్స్కి పంపిస్తారనే చర్చ కూడా జరిగింది కదా తెలంగాణలో.
నాకున్న నేను నాకు అనిపించిన అభిప్రాయం అది.
అన్న చెల్లి ఆస్తి తగాదాలు పనిచేసుకున్నారు ఇక్కడ ఆస్తిని పదవులు పంచుకుంటే ఎందుకు వస్తారు? ఆవిడ నిజంగా ఆస్తిని పదవులు పంచుకుంటే తెలంగాణకు వచ్చేవారా? మీరు చెప్పండి, గుండె మీద చేసుకుని చెప్పండి. Let us be honest.
So A P పాలిటిక్స్లో ఏపీ ఏపీ పాలిటిక్స్లో ఇంకో ఇంకొక ఇంకొక రెండు నెలల్లోనే ఎన్నికలు, ఫిబ్రవరి రెండో వారంలోనే నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది అంటున్నారు.
ఆవిడ పోరాటాన్ని తక్కువ చేయట్లేదు, కానీ నే ఆస్తి తగాదాల మీద ఆధారపడలేదు. అవునండి అవునండి.
ఈలోగా మీరు చెప్పినటువంటి విభజన హామీలు కానీ ప్రత్యేక హోదా కానీ ఇవి ప్రధాన రాజకీయ పార్టీలు అసలు ఎజెండాగా తీసుకునేటువంటి అవకాశం ఉందా?
క్రితంసారి ఎన్నికల్లో అలాగా చేయటం జరిగిన ఆకర్షణలో ఎత్తుకు పై ఎత్తు కోసం, పచ్చి స్వార్థం కోసం వాడుకున్నారు. ఇవాళ పెద్ద పెద్ద బహిరంగ సభలో ఇద్దరు నాయకులు మాట్లాడుతా, ముగ్గురు నాయకులు అవతలాలు చేయలేదు, మీరేం చేశారు దెబ్బతింది, అవతలాల మీద తోసుకుంటానికి, ఇది ఆడుకుంటానికి, ప్రజల వాళ్ళ గాయాలతో ఆడుకుంటానికి ఉపయోగపడేలా కనపడుతుందండి. మేము ఏ రోజు మాట మార్చలేదు, మడం తిప్పలేదు. మాలాంటి వాళ్ళు పోరాట ఢిల్లీలో ఏం చేసామో మాకు తెలుసు. కేంద్ర మంత్రులు ఎంతమంది కలిసామండి అంటే ఉద్యమంతో పాటు కేంద్ర మంత్రులు కావాలి, ఇంకోళ్ళతో మాట్లాడించుకోవాలి, కాగితాలు ఇవ్వాలి, అనుకూలంతా ఫైల్ పెట్టి చెప్తాను. ఏదన్నా రాష్ట్రానికి ఎంతో కొంత వచ్చింది, మేము నష్టపోయి ఉండొచ్చు జీవితంలో. ఇవాళ కూడా మేము కాడి పడేం. ప్రత్యేక హోదాని పది సంవత్సరాలు లోపే జరగాలనే దిక్కుమాలిన ఒక సన్నాసి బ్యాచ్ బయలుదేరి ప్రచారం చేస్తున్నారు. కామన్ సెన్సెస్ ఫెలోస్ వాళ్ళు. హోదాకు పది సంవత్సరాల్లోనే ఇవ్వాలనేది ఎక్కడా లేదండి. తెలంగాణ రాష్ట్రం రెండు సంవత్సరాలు ఇవ్వాలని రాష్ట్రం ఉంటుందా? విభజన హామీలు అమలు చేయడానికి టైం లిమిట్ ఏం లేదు. వాళ్ళు చదువుకోకుండా మాట్లాడే అజ్ఞానాల అంధకారాలతో కొట్టుమిట్టాడు మిణుగురు పురుగులు అంటాడు. అప్పుడప్పుడు క్షమిస్తా, అప్పుడప్పుడు పైకి మెరుగుతూ ఉంటారు. ఈశాన్య రాష్ట్రాలు ఇంకా అనేక రాష్ట్రాలకు హోదాలో వచ్చిన ఇన్సెంటివ్స్ అవుతున్నాయి. ఆ గుజరాత్కి ఇచ్చేసారి ఇన్సెంటివ్స్ ఇవ్వలేదంటే ఆంధ్రప్రదేశ్ యువకులు యువశక్తి మీరు చూపిస్తారండి. దమ్మున్న యువశక్తి ఉన్నారు. ఏ పార్టీలో వాళ్ళు ఈ భావోద్వేగాలు పెంచి బూతులు పెట్టి అటు ఇటు అటాచ్ చేస్తారు. కానీ ఒక్కొక్కరు ఇండస్ట్రీ పెట్టుకుని ఒక్కొక్కరు ఐదు వేల మంది మూడు వేల మందికి ఇచ్చే కెపాసిటీ ఉన్న వాళ్ళు వేలాది మంది ఉన్నారు, లక్షలాది యూతున్నారు. వాళ్ళకి అండగా నిలబడతానని చెప్పట్లేదు వీళ్ళు.
అంటే మీరు
ఫిష్ పంచుతాను, ఫిష్ పంచుతాను, ఫిష్ పంచుతాను అన్నారు. ఫిష్ పట్టడం ఎలా నేర్పిస్తాను, దాన్ని ప్రాసెస్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తాను నేర్పిస్తానని ఎవరు మాట్లాడట్లేదు. ఎందుకని మాట్లాడట్లేదు?
right
వాళ్ళని ఒకప్పుడు అన్నారు ఉచిత పథకాలు ఇస్తున్నారు, ఉచిత పథకాలు ఇస్తున్నారు, వాళ్ళ శ్రీలంక చేసేసారు, వెనిజులా చేసేసారు, నాశనం నాశనం అయిపోయింది ఈ పథకాల వల్ల అని తిట్టిన వాళ్ళు మూడు రెట్లు ఎక్కువ పెంచుతానని ఒకళ్ళు, పది రెట్లు ఎక్కువ పెంచుతాను ఇంకొక నాయకుడు అంటున్నారు.
right
నాకేమో అర్థం కావట్లేదు కేశవ్ గారు. ఇదంతా భావ ప్రజల భావోద్వేగాల్లో పెంచి పెట్టేసి పాప అధికారం కోసం రావటానికి, అధికారం నిలుపు నిలబెట్టుకుంటానికి చేస్తున్నారు చెప్తే, నేను I having lot of respect towards Chandrababu Naidu garu, Kalyan Babu garu, Jaganmohan Reddy garu, రాష్ట్ర ముఖ్య నాయకులు. కాన్సన్ట్రేషన్, పదవి మీద ఉన్న కాన్సన్ట్రేషన్ ప్రజలకు అంటే చేయాలని లోపల ఉన్న కనీసం ఆంధ్రప్రదేశ్ జరుగుతున్న దాని మీద తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం నిలబెట్టాలని మీద లేకుండా ముగ్గురు తీసుకెళ్ళి కేంద్రంలో ఉన్న గుమా వ్యాపారుల దగ్గర, ఉత్తర భారతీయ పాదుషాల దగ్గర తాకట్టు పెడుతుంటే గుండె గాయపడిన ఆంధ్ర వాళ్ళు ఎవరు ఉంటారండి?
right thank you Chalasani Srinivas garu మీ అభిప్రాయం తెలియజేసినందుకు. ఇది ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలపైన ఉన్నటువంటి ఫోకస్ రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రయోజనాలపైన లేదు, అన్ని పార్టీలు అదే తీరులో వ్యవహరిస్తున్నాయని శ్రీనివాస్ గారు విమర్శిస్తున్నారు. మరోవైపు ప్రత్యేక హోదాకి సంబంధించి ఎక్కడా కూడా టైం బౌండ్ ప్రోగ్రాం లేదు, ఇప్పటికైనా ప్రధాన రాజకీయ పార్టీలు గొంతెత్తితే రాష్ట్రానికి ప్రయోజనం కలుగుతుందని ఆయన చెప్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.